హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నిన్న నేను పోస్ట్ చేసిన వీడియో ఒక చిన్న టాస్క్ లాగా సరదాగా మీరందరూ గెస్ చేయండి అని చెప్తే చాలామంది గెస్ చేసి నాకు కామెంట్ అయితే చేశారు. కొంతమంది ఏమో సాల్ట్ అన్నారు, కొంతమంది ఏమో చింతపండు అన్నారు, కొంతమంది ఏమో కరివేపాకు అన్నారు, ఇంకా కొంతమంది వచ్చేసి బెల్లం వేయలేదు భార్గవి అన్నారు. తర్వాత ఇంకా కొంతమంది వచ్చేసి ఇలాగే ఒక్కొక్కళ్ళు వాళ్ళు గెస్ చేసింది కామెంట్ చేశారు. ఎక్కువగా వచ్చిన కామెంట్ ఏంటంటే సాల్ట్, అలాగే ఎక్కువగా సాల్టే వచ్చింది. ఎక్కువ మంది సాల్ట్ అనే గెస్ చేశారు. దాని తర్వాత కరివేపాకు. కానీ కరెక్ట్గా <laughs> నేను వెయ్యంది ఏంటి అంటే సాల్ట్ వేశాను, చింతపండు వేశాను, తర్వాత బెల్లం ముక్క కూడా వేశాను, కరివేపాకే వేయలేదండి. అది కొంతమంది అయితే కరెక్ట్గా గెస్ చేశారు. సరదాగా బాగా అనిపించింది నాకు కూడాను కామెంట్ చూసినప్పుడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నవ్వుకున్నాను, ఎంజాయ్ చేశాను. అన్నీ వేశాను కానీ కరివేపాకు ఒక్కటే వేయలేదండి. నేను ఇడ్లీ సాంబార్ అనేది నైట్ చేశాను, అందుకే నేను అన్నాను అప్పటికప్పుడు అడిగారు చెయ్యాలి అని. రాత్రిపూట అంటే మళ్ళీ పప్పు ఉడకబెట్టి సాంబార్ చేసి అబ్బా ఇంత పని ఎవరు చేస్తారు అని అనిపించింది, అందుకే అలా చేశాను. అదే పౌడరు మనము ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని కూడా డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఎందుకు అలా చెయ్యను అంటే ఎక్కువ శాతం స్టోర్ చేసుకొని చేసే పదార్థాలు చెయ్యను. అప్పటికప్పుడు ఎంతసేపు చేసుకుంటాంలే, ఒక 5 నిమిషాల పనే కదా అని చేస్తూ ఉంటాను. అది నైట్ కదా, అందుకే ఇంకా మళ్ళీ పప్పు ఉడికించకుండా అలా చేశాను. అయితే కరివేపాకు ఇంట్లో అయిపోయింది, తెచ్చుకోవాలి. అయితే మా దొడ్లో అక్కడక్కడ మొక్కలు అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి కరివేపాకు మొక్కలు అయితే ఉన్నాయి. సరే రాత్రిపూట వెళ్ళి తెంపకూడదు కదా అని కరివేపాకు ఇంకా వేయకపోతే పోనీలే అని స్కిప్ చేసేసాను. దాన్నే సరదాగా మిమ్మల్ని అడిగాను, మీలో చాలామంది గెస్ చేశారు. Thank you so much అబ్బా. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది, సరదాగా మనందరం మాట్లాడుకున్నట్టు అనిపించింది కదా. సో ఇంక ఇవాళ కూడా ఏంటంటే ఒక మంచి రెండు రెసిపీలు అయితే చూపిస్తాను. ఎందుకంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉండండి అని అడుగుతున్నారు. కొంతమంది అయితే మీరు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా అసలు వంటే చేయలేరా అని అడుగుతారు. అలా ఏమీ లేదండి, ఇలాంటివి చేస్తాను, అలాగూ చేస్తాను. సో ఈరోజైతే ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేశాను. అది కూడా హాఫ్ అన్ అవరేనండి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో చక్కగా వంట ప్రిపేర్ చేశాను. అది మీతో షేర్ చేస్తాను, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చూసిన తర్వాత ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ముగ్గు ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా చెప్పండి. ఈరోజు ఏం చేశానంటే రెండు చోట్ల ఒకటే ముగ్గు వేశానండి. ఇక్కడ వేసిన ముగ్గే గుమ్మంలో కూడా వేశాను. మీరు రెండు ముగ్గులు చూశారు కదా, ఎక్కడ వేసింది బాగుంది అనేది కూడా తప్పకుండా చెప్పండి. నాకైతే గుమ్మంలో వేసిందే ఎందుకో బాగా నచ్చింది ఈరోజు.
ఈ బ్లాక్ కలర్ మార్బల్ మీద ఆ వైట్ డాట్స్ అనేవి మధ్య మధ్యలో లేకుండా ఉంటే ఇంకా బాగా కనిపిస్తుంది కదా అని అనిపించింది నాకు. అయినా సరే ఇవాళ ముగ్గు అయితే ఇక్కడ బండల మీద వేసిందే నాకు చాలా బాగా నచ్చింది. రెండు సేమ్ ముగ్గులే, ఎందుకో ఇవాళ ఇక్కడ వేసిందే అక్కడ కూడా వేశాను, ఇంకా వేరే ఆలోచించలేదు, చూద్దాం ఎలా ఉంటుందా అని చెప్పనని. ఇంకా ముగ్గులో కలర్స్ అయితే ఉన్నాయి, సరే వేద్దాంలే ఎప్పుడో కలిపిన కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పి అవి కూడా కాస్త అలా అలా వేసేసాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ముందైతే బ్లాక్ టీ తాగుతున్నాను. ఈ మధ్య అసలు నేను నార్మల్ వైట్ అంటే పాలు పోసుకొని టీ కానీ కాఫీ కానీ తాగడం మానేశానండి. ఇది మానేసేసి ఒక 1 వీక్ అవుతుంది నేను. అంటే మొత్తం ఇది వరకు ఏంటంటే కనీసం రోజు మొత్తంలో ఒక్కసారన్నా టీ తాగేదాన్ని, టీ కానీ కాఫీ కానీ తాగేదాన్ని. ఈ మధ్య ఎందుకో అది కూడా తాగాలనిపించట్లేదు, మానేశాను. కానీ ఆ టీ తాగాలి అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇలా బ్లాక్ టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. ఎంత రీఫ్రెష్గా ఉంటుందంటే అసలు మీరు నమ్మరు, చాలా అంటే చాలా రీఫ్రెష్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. సన్నబడతాను అని అయితే నేను చెప్పను, కానీ చాలా రీఫ్రెష్గా ఉంటుంది. తాగిన తర్వాత చాలా హాయిగా ఉంటుంది, బాగుంది, ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇంకా చాలా వరకు పాలు పోసుకొని తాగే టీ అయితే మానేశాను. ఇంక ఇవాళ అయితే ఈ బ్లాక్ టీనే పెట్టుకొని తాగుతున్నాను. చక్కగా వేడివేడిగా చల్లగా గాలి వస్తుంది బయట. ఇంకా బయట కూర్చొని ఆస్వాదిస్తూ చక్కగా ఒక కప్పు టీ అయితే తాగేశాను. తర్వాత ఇంకా వంట చేయాలి కదా, వచ్చి కిచెన్లోకి చకచక వంట అయితే మొదలు పెట్టేశాను. పెసరపప్పు కడిగేసి శుభ్రంగా అందులో తగినన్ని నీళ్లు పోసేసుకొని కట్ చేసిన సొరకాయ ముక్కలు, టమాటా వేసాను. వేసేసి ఉడికించుకోవాలండి. మీ ఇష్టం, ఇంకా ఇది కుక్కర్లో పెట్టి ఉడికించినా సరే లేదా ఇలాగే విడిగా ఉడికించుకున్నా సరే ఎలా అయినా ఉడికిపోతుంది. పెసరపప్పు అనేది చాలా త్వరగానే ఉడుకుతుంది. మీరు మీ వీలుని బట్టి ఉడికించుకోండి. నేనైతే కుక్కర్లో పెట్టేశాను. అది ఉడికేలోపు ఇంకా పక్కన ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు పోపు అయితే వేయిస్తున్నాను. శనగపప్పు మినప్పప్పు మాత్రం అంటే ఒక స్పూన్ అంతా తీసుకున్నాను. మెంతులు ఆవాలు అనేవి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకుంటాం కదా ఎలాగోను, ఇంకా అలా వేసాను. ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. అలా వేసి ఆ పోపు అంతా కూడా బాగా వేయిస్తున్నాను. గరిటెలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ వుడెన్ స్టిక్స్ అయితే కొన్నాను కదా, అదే స్పూన్స్, ఆ గరిటెలు నాకైతే భలేగా నచ్చేసాయి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. పైగా చెక్క కదా, ఏమన్నా గుచ్చుకుంటుందేమో గరుగ్గా ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ చాలా స్మూత్ ఫినిషింగ్ ఉందండి. పోపంతా బాగా వేగాక అందులో ఒక 3 ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా వేసి వేపేసేసి అది ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత అదే మూకుడులో కొద్దిగా నూనె వేసుకొని తగినంత ఉప్పు వేసి పచ్చిమిరపకాయ ముక్కలు, క్యాబేజీ కట్ చేసిన క్యాబేజీ వేసి ఒకసారి బాగా వేయిస్తున్నాను.
మనం ఇక్కడ చేసే పచ్చడి క్వాంటిటీని బట్టి, మీరు తినే కారంని బట్టి మీరు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అనేది మీరు చూసి వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేశాను, ఎండుమిరపకాయ అనేది తక్కువగా వేసుకున్నాను. ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేశాను. క్యాబేజీ అనేది కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసి వేశాను. తర్వాత ఈ పచ్చడి క్వాంటిటీకి సరిపోయేంతగా చింతపండు రెబ్బ కూడా కడిగేసి ఇందులో వేసేసి మూత పెట్టేసి, మూత మీద నీళ్లు పోస్తే ఆ ఆవిరికి క్యాబేజీ అనేది ఉడికిపోతుందండి, అంటే మగ్గిపోతుంది. ఇంత నూనె పోసేసి వేపేసేసుకోకుండా మనం చాలా తక్కువ ఆయిల్లోనే పైన నీళ్ల మూత పెట్టామంటే ఏ కూర అయినా సరే చక్కగా మగ్గిపోతుందండి. సో నేను ఇప్పుడు క్యాబేజీ కూడా అలాగే ఉడికిచ్చేసాను. ఈలోపు పప్పు ఉడకడము, వేడి దిగడం కూడా అయిపోయింది. ఇంకా అది మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు నేను ఉడికిచ్చేటప్పుడు వేయలేదు, అందుకు ఇప్పుడు వేసాను. కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద అయితే పెట్టాను. ఇది ఉడికొచ్చేలోపు ఒక పక్కన పోపు అయితే వేయించేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, అంటే కమ్మటి పప్పులాగా చేస్తున్నాను. ఇంకా పులుపు అనేది వేరే ఏమీ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే టమాటా వేసాను. కావాలంటే నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా చింతపండు కన్నా నిమ్మరసం వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేనైతే ఏం వేయట్లేదు, ఆ టమాటా పులిపే సరిపోతుంది. ఇంకో పక్కన పోపు వేయించాను కదా, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ, ఆ పోపు కూడా ఇందులో వేసేస్తే ఒక ఉడుకు వచ్చిందంటే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనకి మొత్తము వంట అంతా చేసేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే చాలండి. తర్వాత ఇందులో ఫ్రెష్గా కరివేపాకు, నిన్న చెప్పాను కదా నైట్ కోసుకురాలేదని, ఇవాళ మా దొడ్లో ఉండే చెట్టువే కరివేపాకు రెబ్బలు అయితే కోసుకొచ్చాను. శుభ్రంగా కడిగేసేసి ఆ ఫ్రెష్ కరివేపాకు కూడా ఈ పప్పులో వేసేసానండి. ఇంక ఇదైతే ఉడుకుతుంది, స్టవ్ని సిమ్లోనే ఉంచాను. ఈలోపు ఇందాక మనం వేయించి పెట్టుకున్న పోపు, ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ, టమాటా చల్లారిపోయింది. ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఈ ముందు పోపు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి, ఈ క్యాబేజీ, టమాటా మగ్గించాం కదా, ఇది కూడా వేసేసి అవసరం అయితేనే నీళ్లు పోసుకోండి, లేకపోతే అక్కర్లేదు. చక్కగా మెత్తగా మిక్సీలో పట్టేసామంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడికి ఇప్పుడు పైనుంచి కొంచెం ఆవాలు, ఇంగువ, మినప్పప్పు పోపు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. పచ్చడి రెడీ, పప్పు కూడా ఉడుకు పట్టేసింది, చక్కగా పప్పు కూడా రెడీ అయిపోయింది. మాకు చారు లేకపోతే మా భోజనం అనేది ఫుల్ఫిల్ అవ్వదు. సో అందుకని స్టవ్ మీద ఇంకో పక్కన ఆల్రెడీ చారు కూడా పెట్టేశాను, అది కూడా మరిగిపోతుంది. ఈ వాతావరణానికి జలుబులు దగ్గులు ఎందుకు వస్తాయో తెలియదు, కానీ మనం మన వంటలో మాత్రం ఇలా మార్పులు చేసుకుంటూ చేసుకోవాల్సిందే అండి. ఇగో చారు కూడా మరిగిపోయింది, రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో సింపుల్గా ఈ విధంగా వంట అయితే చేసేసాను. మాకందరికీ బాగా నచ్చేసింది చారు.
సొరకాయ టమాటా పప్పు, అలాగే క్యాబేజీ కొబ్బరి పచ్చడి. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. వీడియో చూస్తున్న అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే లైక్ చేయడం మర్చిపోరు కదూ. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.